Hi viewers, మిగతా రాష్ట్రాల్లో ఎలా ఉందో ఏంటో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో అధికారంలో ఎవరైతే ఉంటారో వారి యొక్క సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆయా సామాజిక వర్గాల వారు ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులుగా కనుక ఉన్నట్టయితే, అందరూ కాదు కొందరు, వాళ్ళు వ్యవహరిస్తున్న విధానం చూసి నిజంగా నాకు సిగ్గేస్తూ ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇరవై ఎనిమిది మంది డిఎస్పీలు ఖమ్మంలోనే వేశారని హడావుడి చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. తీరా చూస్తే అది అబద్ధం. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత చెక్ చేసుకుంటా పోతే రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు అటు ఐఏఎస్లకు సంబంధించా, ఐపీఎస్లకు సంబంధించా, లేదన్నప్పుడు పోలీసులో లోయర్ క్యాడర్ సంబంధించి చెక్ చేసుకుంటా పోతే ఎక్కడన్నా ఎవరన్నా బాధితులు వెళ్ళి ఇదిగో పలానా పోలీస్ వాళ్ళని ఇబ్బంది పడ్డారని చెప్తే ఎవరని చెక్ చేస్తే రెడ్డి అని ఉంటుంది ఎక్కువ. ప్రోటోకాల్ వైలేషన్ జరిగింది మొన్న ఎవరురా ఏంటని చెక్ చేస్తే రెడ్డి. ఇలా చెప్పుకుంటూ పోతే ఘోరంగా ఉంది సిచ్యువేషన్. ముందు మనం మాట్లాడవలసింది తెలంగాణ గురించి మాట్లాడుకోవాలి. ప్రణీత్ రావు అనే ఒక డిఎస్పీ క్యాడర్ వ్యక్తి, ప్రభాకర్ రావు అనే ఒక ఐజీ క్యాడర్ వ్యక్తి, రాధాకిషన్ రావు అని చెప్పేసి ఒక సుపీరియర్ క్యాడర్ పోలీస్ వ్యక్తి, భుజంగరావు అని చెప్పేసి ఒక అడిషనల్ ఎస్పీ క్యారెక్టర్ పర్సన్, వీళ్ళంతా కలగలిపి చేసిన ఫోన్ ట్యాపింగ్లో దీని అమ్మ జీవితం అనబడే దారుణమైన విషయాలు బయటకు వస్తా ఉంది. ఎంతగా అంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఇంటికి సమీపంలోనే ఏకంగా ఒక చిన్నపాటి ఫోన్ ట్యాపింగ్ సెంటర్ ఓపెన్ చేసి రేవంత్ రెడ్డికి ఫోన్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అండ్ ఎక్కడి నుంచి ఎటు ఫోన్లు వెళ్తున్నాయి, ఎవరెవరు ఏం మాట్లాడని చెప్పేసి మొత్తం ఇన్ఫర్మేషన్ లాగేసి దానిని బీఆర్ఎస్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులకు ఇచ్చేవారు. అలా ఎవరు ఏంటని చూస్తే either K C R or K T R or someone else అని అంటున్నారు. ఆల్రెడీ ఎఫ్ఐఆర్లో వచ్చేసి ఏ వన్గా అమెరికాలో ఉన్నటువంటి ప్రభాకర్ రావుని, ఇక్కడి నుంచి అమెరికా పారిపోయాడు ఓకేనా, ఏ టూగా ప్రణీత్ రావుని, ఏ త్రీగా రాధాకృష్ణ రావుని, ఏ ఫోర్గా భుజంగరావుని, ఏ ఫైవ్గా తిరుపతి అన్న, ఏ సిక్స్ ఎవర్రా ఏంట్రా అన్నప్పుడు ఈ బీఆర్ఎస్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తి అని చెప్పేసి తేలుతూ ఉంది, ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. వీళ్ళు ఒక ప్రతిపక్ష పార్టీల వాళ్ళే కాదండి, ఈ హైదరాబాద్ ఉన్నటువంటి టాప్ మోస్ట్ బిజినెస్ మ్యాగ్నెట్స్, హవాలా సంబంధించి వ్యాపారం చేసేవాళ్ళు, బంగారానికి సంబంధించి వ్యాపారం చేసే వీళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసి వారి యొక్క రహస్యాలు తెలుసుకొని బ్లాక్మెయిల్ చేసి కోట్ల డబ్బు వీళ్ళు పోగేసుకొని దాంతో బయట విలాసం ఉన్నటువంటి విల్లాలు బంగ్లాలు మొత్తం కొనుగోలు చేస్తారట. డబ్బు కూడా కూడబెట్టుకున్నారట. మొత్తం ఇన్ఫర్మేషన్ లాగుతున్నారు ఆల్రెడీ. ఆల్రెడీ పోలీసుల అదుపులో ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతి అన్న ఉన్నారు. రాధాకిషన్ రావు, ప్రభాకర్ రావు అండ్ వీళ్ళతో పాటు ఒక ఛానల్ సంబంధించినటువంటి మెయిన్ పర్సన్ పరారీలో ఉన్నారు, అబ్రాడ్లో ఉన్నారు. ఆల్రెడీ లుక్అవుట్ నోటీస్ కూడా జారీ చేశారు. ఇక ఇప్పుడు ఈ కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డి ఏమైనా సలహా ఇచ్చాడా, లేదా జగన్కి ఏమైనా కేసీఆర్ సలహా ఇచ్చాడని చెప్పేసి అంతా మాట్లాడుకుంటున్నారు. ఎందుకు? అధికారంలో ఉన్నప్పుడు మనకున్నటువంటి ఈ పోలీస్ యంత్రాంగాన్ని యూజ్ చేసి, టెక్నాలజీని యూజ్ చేసి ప్రతిపక్షాల వాళ్ళు కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా వాళ్ళ మీద కూడా నిఘా పెట్టాలి, వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయాలి. ఎప్పుడైనా ఎవరైనా మన మీద ఏదైనా నెగిటివ్గా ప్రచారం చేస్తూ ఉన్నా, మన రహస్యాలు ఏమైనా బయటకు చెప్తూ ఉన్నా, వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఎక్కడైనా ఏదైనా అడుగులు వేస్తూ ఉన్నా అవన్నీ మనం ముందుగానే తెలుసుకుంటే వారికన్నా ముందే మనం అడ్వాన్స్గా ఉండొచ్చు. అప్పుడు వాళ్ళు ఓడిపోతారు, మనం గెలుస్తాం అన్నట్టుగా మరి జగన్ కేసీఆర్ చెప్పాడు, కేసీఆర్ జగన్ చెప్పడం మనకు తెలియదు. కానీ రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర అయితే ఫోన్ ట్యాపింగ్ సెంటర్ పెట్టారు, అది విచారణలో తెలియదు. ఇక ఇప్పుడు చంద్రబాబు ఇంటి చంద్రబాబు గారి ఇంటి దరిదాపులో కూడా అటువంటిది ఏమైనా ఉందా, అండ్ Pawan Kalyan గారి ఇంటి దరిదాపులో అటువంటిది ఏమైనా ఉందా అన్నది ఇప్పుడు పెద్ద క్వశ్చన్. ఆల్రెడీ అన్అఫిషియల్గా కొంతమంది చెప్పేది ఏంటంటే, అంతెందుకు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చి ఆయన చెప్పాడు ఓపెన్గానే, ఐఏఎస్ఎల్ ఫోన్లు ఐపీఎస్ఎల్ ఫోన్లు కూడా ట్యాప్ జరుగుతూ ఉంటే అందుకే ఏది కూడా ఫోన్లో మాట్లాడలేరు, ఇంటికి వెళ్ళాక కూడా ఫోన్ చేసి మాట్లాడదంటే అప్పుడు ఒక భయం, కుటుంబ సభ్యులతో కూడా వాళ్ళు మనసు మాట్లాడుకోలేకపోతున్నారు, వాళ్ళు పడే ఇబ్బంది కూడా చెప్పుకోలేకపోతున్నారు. కారణం ఏంటంటే అందరి ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, ఓ పెద్ద నెట్వర్క్ ఉంది ఫోన్ ట్యాపింగ్ సంబంధించి, అంత దౌర్భాగ్యం దరిద్రం ఏపీలో నడుస్తుందని చెప్పేసి ఆయన చెప్పుకుంటూ వచ్చినాడు. ఇప్పుడు తెలంగాణలో ఎప్పుడైతే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ప్రణీత్లో కొన్ని విషయాలు బయట పెట్టాడో ఇమీడియట్గా Pawan Kalyan ఫోన్కి సంబంధించిన సంభాషణ సేఫా కాదా, చంద్రబాబుకు సంబంధించిన ఫోన్ సంభాషణ సేఫా కాదా, లోకేష్, అచ్చెన్నాయుడు ఇలా చెప్పుకుంటూ పోతే కీలకమైనటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ ఉంటారో వాళ్ళంతా నిజంగా ఇప్పుడు ఒకసారి ఉలిక్కిపడ్డారు, ఇంత దారుణం ఏంట్రా బాబు అని చెప్పేసి. ఎందుకు రేపటి రోజు వీళ్ళు ఏదైనా గట్టిగా జగన్ మీద విరుచుకు పడదని అనుకున్నా, ఇదిగో మీకు సంబంధించిన రహస్యాలన్నీ మా దగ్గర ఉన్నాయి అని హింట్ ఇచ్చేస్తే అది బయట పెడితే మీ పరువు పోయిందని చెప్పేసి అంటే వాళ్ళు ఏం మాట్లాడతారు ఇంకా? అదే ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి వాళ్ళని అల్లల్లాడిస్తూ ఉన్నారు. కానీ ఎన్నికల సమయం తెలంగాణలో అలా చేసినటువంటి పోలీసులు ఇప్పుడు ఎక్కడున్నారు? ఊసలెక్క పెడతా ఉన్నారు. మనం పోలీసే మనం పోలీసు అనుకుంటూ లేరు వాళ్ళు. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పింది చేసుకుంటా పోతే చివరికి చెప్పకూడదు తప్పదన్నట్టుగా ఇక్కడ ప్రూవ్ అవుతా ఉంది. ఇక్కడైనా అంతే, ఏపీలైనా. సో ఎప్పుడైనా రియలైజ్ అవ్వాల్సిన రియలైజ్ అవ్వండి, పద్ధతిగా రాజ్యాంగబద్ధంగా పనిచేయండి. ప్రజలు కట్టే పన్నులే మీకు జీతాలుగా వస్తూ ఉన్నాయి. మీరు ప్రజలకు రక్షక భటులు, రాజకీయ నాయకులకు అధికారం వాళ్ళకి బానిసలు కాదు. It's my sincere request. ఎంతో చదువుకొని ఎన్నో పరీక్షలు పాస్ అయ్యి ఈరోజు మీరు ఈ పొజిషన్లో ఉన్నారు. వాడు సరిగా ఏం పాస్ అయ్యాడేంటో తెలియదు, ఏం చదివాడేంటో తెలియదు, డబ్బులు పంచా లేదన్నప్పుడు జనాల్ని మాయ చేసేటక అధికారంలోకి వచ్చాడు. అప్పుడు వాడు చెప్పేటికి మీరు చేస్తారంటే అట్ట వాడు ఎవడ ఏంటనేది మీకే తెలుసు. భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటూ ఉన్నా సరిగా చదివి చదువుకుండా ఎవడ పడితే వాడు అధికారంలోకి వచ్చి అడ్డదిడ్డంగా వ్యవస్థలన్నీ కూడా భ్రష్టు పట్టిస్తూ ఉంటే, ఐఏఎస్లు ఐపీఎస్లు రిమైనింగ్ అధికారులు కనుక చూస్తూ పోతూ ఉంటే ఏమైంది? చివరికి మీరే సర్వనాశనం అవుతారు అండ్ ఆ వ్యవస్థను కూడా సర్వనాశనం చేస్తారు. సో ఎప్పటికైనా మారండి. ఖచ్చితంగా ఈ విషయంలో ఎన్నికల సంఘం దృష్టి పెట్టాలి అండ్ కేంద్ర దర్యాప్తు సంస్థలు కూడా నిఘా పెట్టి ఇందులో తెలంగాణలో ఎలాగైతే చేస్తున్నారో అలా ఏపీలో కనుక చేస్తున్నట్టు అందరూ కూడా లోపలైతే వేయాలి.